రాష్ట్రంలో ఆర్థికపరమైన సమస్యలు ఉన్నప్పటికీ అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి అమలు చేస్తుందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. సంపద సృష్టించడం ద్వారా అభివృద్ధి, సంక్షేమం చేస్తామని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి చెబుతున్నామని ఆయన గుర్తు చేశారు. ఒకటవ తేదీ సందర్భంగా సిటీలో సోమవారం ఒకటో వార్డులో నిర్వహించిన సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే వాసు పాల్గొని కూటమి నాయకులతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంక్షేమం ఒక్కటే అనుకుంటే రాష్ట్రంలో ఎక్కడా ఒక రోడ్డు, డ్రైన్ ఉండదని, ఏ నిర్మాణం జరగదని ఎమ్మెల్యే వాసు అన్నారు.
వచ్చే ముందు రేపు రేపు ఇంటర్వ్యూ మేడం గారు.
సార్ ఒకసారి
ఇంకోటి ఏమన్నారండి?
sir ready sir ready.
అలాగే మేడం, అలాగే మేడం గారు. ఈ మాట అయితే ఇప్పుడే చెప్పేస్తానమ్మా.
బయట బయట అందరు గుడి దగ్గర అలా లైన్ వేసేసి
ఇంకోటి ఏదో చెప్పినట్టున్నారండి అక్కడికి.
అయిపోయిందా దర్శనం? మంచి గుడి
ఇది అవుట్ దీపక్ సార్ అట.
క్లస్టర్స్ లానేవ్వండి వెంకట.
అలాగే.
అలా.
కొంచెం అనుకున్నాను.
సరే అమ్మా. ఎక్కడ నాలుగు వేలు. నాకు తెలిసి భారతదేశంలో ఇంత మొత్తంలో పెన్షన్ అన్నది ఏ రాష్ట్రం కూడా ఇవ్వదేమో ఈ ఇంట్లోనా?
మా ఒకటో వార్డు అందరు రండి.
అంటే బూత్ ఏజెంట్స్ అంతా ఒకటో వార్డు కమిటీ.
నవీన్ గారు ఒకసారి.
కొద్దిగా వెనక్కి.
ఓకేనా?
మీరు రుద్రగారు లేరా? బయటికి వెళ్ళారు. గ్లో గార్డెన్ పార్క్ దాకా వెళ్ళిపోయింది కదా మేడం. పెన్షన్.
నేను వెళ్ళిపోయినా.
ఓయ్ బాగున్నా? బుర్రలో గుర్తు. హలో హలో హలో, ఏడవకు ఏడవకు అమ్మ అమ్మ, జ్వరం వచ్చేసిందా? బుడ్డు తెలుగుదేశం పార్టీ కార్యకర్త, బుడ్డు తెలుగుదేశం పార్టీ కార్యకర్త. ఇంకా వెళ్దామా? ఇంకో పెన్షన్.
బాగున్నాను బాబు. మరి తాగినట్టు కూడా లేదు, ఇంత బాధపడుతున్నాను బాబు.
అలా కూర్చో కూర్చో.
నాకేమైనా ఆదరణ కాపాడు.
బాగుంటుంది. పోలే పోలే ఏంటి నాలుగు?